హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే అండి. నా పేరు సుమతి అండి. ఫ్రెండ్స్, ఇదే నా ఫస్ట్ వీడియో. నా ఛానల్ నా ఛానల్ పేరు వచ్చి సుమలెక్స్ అండి. ఎస్యుఎంఏఎల్ఈఎక్స్ సుమలెక్స్ సుమలెక్స్ అండి. Sumalex ninety seven నా ఛానల్ పేరు. ఫ్రెండ్స్, ఎక్కడైనా మాటలు కొంచెం తడబడుతూ ఉంటే కొంచెం క్షమించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మొదటి వీడియో కదా, మొదటిసారి మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. అందుకోసం ఎక్కడైనా గ్యాపులు గ్యాపులు గల మాటలు తడబడుతూ అలాంటివి ఏమన్నా ఉంటే దయచేసి క్షమించండి. నేను రెడీ అయ్యానండి. మా ఆయన ఇంకా రాలేదు. అలాగే పొద్దున బట్టలు ఉతికానండి, వర్షం పడుతుందేమోనని. వర్షం కొంచెం లైట్గా మబ్బుగా ఉంది. అంటే మబ్బు అంటే చల్లగా, పెద్దగా చల్ల పెద్దగా ఎండ లేదు, అలా అని చల్లగాను లేదు, కొద్దిగా మూగ ఎండలాగా ఉందండి. అందుకే ఎందుకని బట్టలు తీసేసి మడత పెట్టేస్తున్నానండి. మడత పెట్టేసి పోదామంటే ప్రాబ్లం ఏమి ఉండదు కదా వర్షం పడ్డా కానీ. పెద్ద బట్టలే ఉండవండి, మా ఇద్దరు బట్టలు మా ఇద్దరు బట్టలే ఉతికాను. మా ఆయన వచ్చి మా ఆయన వచ్చే లోపల నేను ముందుగానే రెడీ అయిపోయానండి. లేదంటే అరుస్తాడు, ఇంకా రెడీ కాలేదా, ఇంకా రెడీ కాలేదానని. కొంచెం టెంపర్ ఎక్కువ వాడికి. ఓడంటున్నానని ఏమనుకోకండి, మాకు అలవాటేనండి అది. సరే వచ్చే లోపల నేను రెడీ అవుదాంలే అని చెప్పి రెడీ అయిపోయేసి బట్టలు కూడా మడత పెట్టేసి చేస్తూ పోతున్నా. మట్టలు మడత పెట్టేసానండి. అండి ఆ చీర వేరేది కట్టుకున్నాను. అంటే చీర వేరు బ్లౌజ్ వేరులాగా కనబడుతుంది కదా, అది కాటన్ శారీ కట్టుకున్నానండి. అది నాకు ఎత్తుకొని ఫ్రిల్స్ పెట్టుకునే దానికి రాలేదన్నమాట. ఇంకెందుకు లేనని చెప్పి ఆ చీర ఇప్పేసి సిల్క్ శారీ కట్టుకున్నాను. ఇంకా మళ్ళీ బ్లౌజ్ ఎందుకు ఇప్పలేక, బ్లౌజ్ తీసేయలేక ఇంక మళ్ళీ అదే ఉంచుకున్నానండి. నేను ఏదైనా ఉంచేసుకుంటానండి, మ్యాచింగ్ అనే పెద్దగా పర్లేదు. ఇంక మరి మళ్ళీ ఓపిక కూడా లేదు, చెమటలు పోయేస్తున్నాయి వేడికి. అక్కడ చూసారా, మా ఆయన ఫోజ్ ఇచ్చాడండి దానికి, కెమెరా పెట్టుంటే హాయ్ అని చెప్పడానికి, నువ్వురా నువ్వురా అన్నాడు. అందుకోసం ఇక్కడ స్టార్ట్ అయ్యామండి. స్టార్ట్ అయ్యాము. కొంచెం వ్యూ తీసాను, మా గూడూరు వ్యూ అండి.
ఇక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అయిందండి, అందుకే కొంచెం స్లోగా వెళ్తున్నాము. పక్కన ఇది ఉంటే కొంచెం స్లోగా నడుస్తున్నాం.
ఫ్రెండ్స్, ఇక్కడ అసలు ఎలా ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదా? కనుపూరుకండి. మా ఆయన ఫ్రెండు రమ్మని ఇన్వైట్ చేశాడండి.
ఇదిగోనండి లలిత జ్యువెలరీ గూడూరులో కొత్తగా స్టార్ట్ చేస్తారు, ట్వంటీ ఫోర్త్న ప్రారంభం అంటండి. ఓ మా ఆయన సెల్ఫీలు పిచ్చోడు, సెల్ఫీలు.
ముందు ఒక సెల్ఫీ తీసి పెట్టి నాకు స్టేటస్లో పెట్టుకోవాలంటున్నాడు. స్టేటస్లు బాగా స్టేటస్లు బాగా పెడుతుంటాడులేండి, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కడికైనా ఎక్కడికి వెళ్తున్నారు అని అనుకుంటారని సెల్ఫీలు తీసుకో సెల్ఫీలు తీ సెల్ఫీలు తీ అని చంపేస్తున్నాడు కారులో.
ఏమండి కారు మాది అనుకుంటారేమో, మాకంత లేదండి, కారు మాది కాదు, మా అబ్బాయిది, మా మా బంధువుల పిల్లోడిది అండి. వాడు కూడా వస్తుంటే వాడు మేము వెళ్తున్నామండి. సాయి అని మా మా పిల్లోడేనండి. ఇక్కడ ఏదో మాట్లాడుకుంటే నవ్వు వస్తూ ఉందండి, నవ్వుతున్నాను. ఏదో జోకులు వేసుకుంటున్నారు వాళ్ళు, అందుకోసం సాయి ఏదో చెప్తున్నాడు అనమాట, అది కాదు బాబాయ్ అని, అందుకే నేను నవ్వుతున్నానండి. అదేదో పెద్ద జోక్ వేసాడంటే ఆడ, నాకు భలే నవ్వు వచ్చింది. కాకపోతే సౌండ్ రీ సౌండ్ ఉంటే అందుకే ఆఫ్ చేసేసాను అన్నమాట.
ఏమండి లొకేషన్ మాత్రం సూపర్గా ఉందండి, గ్రీనరీగా. నేను ఇంకా నేనే సరిగా తీయలేదు కానీ సూపర్గా ఉందండి. పచ్చగా ఏదో ఏదో శనగ ఏదో వేస్తున్నారండి అటుపక్క ఇటుపక్క, స్ప్రింకిల్ లాగా వాటరు భలే ఉందండి. అందుకే కొంచెం ముందు తీసాను దాంట్లో నుంచి. సూపర్, చూడటానికి భలే ఉంది, సూపర్గా ఉందన్నమాట. అటుపక్క ఇటుపక్క గ్రీనరీ, పచ్చని పొలాలు భలే ఉందండి బాబోయ్. వచ్చేసామండి గుడి దగ్గరికి. గుడి వెనకాల వెనకాల ఉన్నారని చెప్పి చెప్పారండి అటు రమ్మని. అందుకే అక్కడ ఆగి ఎటు వెళ్ళాలని చూస్తున్నాను.
ఇదో అమ్మాయిలు.
కొంచెం గుడికి వెనక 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 పక్క కొద్దిగా ముందుగానండి, ఇది ముందు ముందు భాగం అన్నమాట.
తీసా.
ఎటు వెళ్ళాలని చెప్తున్నాడండి. ఓ దిగాడండి, ఒక అమ్మాయిని పంపించాడండి ఆ పిల్లోడు వెనకాలే రమ్మని. అమ్మాయి ద అమ్మాయిని పంపించాడండి రూమ్ దగ్గరికి తీసుకెళ్తుంది ఆ అమ్మాయి. కొంచెం గుడికి వెనక భాగం అండి ఇది. అంటే గుడి గుడికి వెనక భాగాల రూమ్స్ ఉంటాయి అన్నమాట. అలాగా అంటే రెంట్కి ఇస్తారు, రెంట్ రూమ్ రెంట్కి. బాగుందండి. ఏసీ రూములు కూడా ఏసీ రూములు కూడా ఉన్నాయి. వాళ్ళు నిన్న నైటే వచ్చేసి స్టే చేశారంటండి. సత్రాల్లాగా, అంటే ఇప్పుడు వంటకి వన్ ఈ ఏమంటారు ఈ కుర్చీలు అవన్నీ వేసుకొని తినడానికి కానీ ప్లేసు సత్రంలా అదే కొంచెం బాగుంది.
కాదు డోర్ వేస్తా ఉండు.
హాల్ లాగా, హాల్ అన్నమాట. అదే ఆ అబ్బాయేనండి సాయి, మా అబ్బాయి. మా మా కారు ఆ అబ్బాయిదేనండి. ఇదండి వచ్చేసామండి.
రూమ్ దగ్గర అదే అక్కడ వెళ్తున్నాం లోపలికి హాల్ దగ్గరికి దిగేసిపోతా ఉన్నామండి.
నువ్వు వీడియో తీస్తున్నా, ఏం కాదులే ఉండు.
అందరు అందరు తినేసి కొంతమంది రెస్ట్ తీసుకుంటున్నారండి. అందరు బాగా తినే తిన్న తినేసారనమాట. అంటే పక్కన ఉన్నాయండి దబర్లు, పెద్ద పెద్ద దబర్లలో ఇంకా ఉంది. ఎవరైనా వస్తే అక్కడ ఉండే వాళ్ళంతా మాత్రం తినేసి కూర్చోండారు. అదే కొంచెం తీసానండి వీడియో. మటను సాంబారు, ఇది మటన్ మటన్ కర్రీ అండి. ఏదో మటన్ గోంగూర బోటి, గోంగూర గోంగూర మటన్ బోటి అంటది. బిర్యానీ వచ్చే అమ్మాయేనండి, మా ఆయన ఫ్రెండ్ వైఫ్ అన్నమాట అమ్మాయి.
ఉంది ఉంది పక్కన
చికెన్ కూడా చేశారండి మటన్ తిన్న వాళ్ళకి, మటన్ చికెను. నేను మటన్ తిన్నండి, నేను చికెన్ వేసుకున్నా కానీ అయినా నాకు తినబుద్ధి కాల, నాకు వద్దని చెప్పానండి. నేను ఒక్కోసారి నేను తినలేనండి, చికెన్ తింటాను కానీ నాకు తినబుద్ధి కాలేదన్నమాట. అందుకే నేను తినలే. మా ఆయన తిను చికెన్ బాగుంటుంది తిను తిను అంటున్నాడు. నాకు తినాలనిపిస్తే కదా తింటాను, నాకు తినాలనిపించలేదు లేక అమ్ముండని చెప్పానండి నేను. గోనండి మా ఆయన ముందు తినేసాడు
ఇద్దరు పింక్ కలర్ చొక్కాలు వేసుకున్నారు, పింక్లో కలిసిపోయినారు.
నాతో పాటు కూర్చొని. సాయి కొద్దిసేపు అటు పక్కకి వెళ్ళి ఉన్నాడండి, ఇప్పుడే వచ్చాడు. వస్తే ఇంకా వాళ్ళిద్దరు కూర్చొని తింటున్నారు.
ఏందంట
నేను తినలేను అంతేనా?
తినలేవా? చికెన్ మటన్ రెండు అనే రసం కావాలంట.
ఇక్కడ సాయికి కంపెనీ ఇవ్వడం కోసం కొద్దిగా వైట్ రైస్ పెట్టు, రసం వేసుకొని తింటాను అంటున్నాడండి మా ఆయన.
ఇది ఇది కొనుక్కుంటా ఉండు చాలైతే.
అదే మా సాయి ఉన్నాడు కదా, వాడు ఇప్పుడే వచ్చాడు. అందుకే మేము మేమిద్దరం తినేసి ముందుగానే నేను తినేసి లేచేసానండి. అందుకే సాయి మా వాడి కోసం కూర్చో ఉన్నాను, వాళ్ళిద్దరూ తింటున్నారన్నమాట. ఏమండి గుడి మూసేసారండి, అంటే కొద్దిగా లోపలికి వెళ్దామంటే మూసేశారు.
పద్యాలు.
ఇవాళ వీడియో అంటే వీడియో అంటే ఇవాళ సరిపోదాం బయట. ఆడ దారిలో కారు ఆపుకొని దర్శనానికి వద్దులే.
వస్తాను దర్శనం మళ్ళీ మళ్ళీ పంపిస్తాను సార్.
ఆఫ్ అవి కూడా వస్తాయి వీడియో అంటే.
ఫ్రెండ్స్, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి friend friends please please friends subscribe చేసుకోండి ఖచ్చితంగా. పారా భయ్యా.
ఎడ కరెక్ట్గా ఎడ కొద్దిగా పడి ఉండింది అప్పుడు. అప్పుడు వచ్చి అలగదీవి నాతో రాత్రి అంతా ఊరికే ఫ్లాష్ కొడతా ఉండే కెమెరా ఉండేది నాకు అప్పుడు. వీడియోకి పెద్ద కెమెరా ఉంటుందా
ఒరే సాయి, నమ్ముతుండా
ఏదో ఇంత చెప్తలే అవన్నీ.
ఏందో సరే నువ్వు సెట్టింగ్ చేయ కాదనే
నమ్ముతుండా? ఈయన కాడంటే కెమెరాలు ఒకటే సొక్క వేసుకుంటే ఒకటి ఎప్పుడు రేపు గుడ్లు కోలే.
అదే కెమెరానే ఫోటోల కెమెరా మ్యా వీడియో మా అన్న బెంగళూరు నుంచి తెచ్చినాడా
నా కాడికి వచ్చిన తర్వాత నేను అన్ని నైస్ అయ్యి ఆపు గమ్మన.
ఒరే.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే సాయికి చెప్తున్నాడు మా ఆయన, నా దగ్గర పెద్ద కెమెరా ఉండింది,
గ్లాసి ఆడేముంది ఫస్ట్ నుంచి దీపుతాను.
ఇక్కడికి వచ్చి ఫోటోలు ఇక్కడికి వచ్చి అప్పుడు అంటే నన్ను ఫోటోలు తీసాడంట నన్ను పెళ్లి చేసుకునేటప్పుడు, పెద్ద కెమెరా మెయింటైన్ చేశాను అని చెప్తున్నాడు. నేను వాడికి చెప్తాను, నమ్ముతున్నావా అని అంటున్నానండి. అదంతా డూపేనని చెప్తున్నానండి. అదంతా డూపేరా, బట్టలు కొడలేవు అప్పుడు ఒకటే చొక్కా ఉండేది, ఆ చొక్కా వేసుకుని తిరిగేవాడు. నా నన్ను చేసుకున్నాకే కొంచెం నేర్చుకున్నాడు నైస్గా. ఫ్రెండ్స్, ఇక్కడికి రిటర్న్ అయిపోయామండి, వచ్చేస్తున్నాము. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends, please please friends, please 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 subscribe, like, share. ఓకేనా? Okay friends, bye. Okay.
పా.